నెల్లూరు మాగుంట లేఅవుట్ లంబోదర గణేష్ సెంటర్లో పూలంగి సేవ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సతీమణి సుజితమ్మ కార్యక్రమంలో పాల్గొని స్వామివారికి పూలంగి సేవ నిర్వహించారు.
చిత్రముచ్చ అవిచ్ఛానో భగవన్నాదామాన సకే బోధి భాస్పతే
కార్యక్రమానికి ఈ రోజు సాయంత్రం ఆరు గంటలకు శ్రీకారం చుట్టాం.
చిత్రగ్రామం విశ్వమాయ ఆస్తి దక్షిణేన
దానికి ముఖ్య అతిథిగా నెల్లూరు రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి సతీమణి సుజితమ్మ గారు ఇక్కడికి విచ్చేసి ఈ పూలాంగి సేవ కార్యక్రమానికి ఆమె మొదటిసారి మొదటిగా పూజ చేయడం జరిగింది. ఇప్పుడు భక్తులందరూ కూడా నేరుగా వరుసగా వచ్చి మీకు మా వాలంటీర్లు, మా కమిటీ సభ్యులందరూ కూడా పూలు ఇస్తారు. అటు నుంచి వచ్చేయండి అమ్మా, అటు వచ్చేయండి అందరూ. అటు నుంచి వచ్చి నేరుగా మీ సంవత్సరాలతోనే ఆ వినాయకునికి పూజ చేయవలసిందిగా, పూలతో అభిషేకం చేయవలసిందిగా కోరుకుంటా ఉన్నాం. దయచేసి ఎవరు నెట్టుకోవద్దు. రెండు పూలైనా కూడా దేవుడికి మీ చేతితో వేస్తే ఆ పుణ్యం. ఎక్కువ పూలు తీసుకోవద్దు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వరుసగా మా పూలు వేయాలి. వేసి దయచేసి ముందుకు సాగాలమ్మా. వేసిన వాళ్ళు ఆగకూడదమ్మా. ఒకసారి అయినమ్మా చాలు. అమ్మా తల్లి పాదాల మీద, స్వామివారి పాదాల మీద వేయండి.
పాదపూజ చేసే
నేరుగా వరుసగా ఒక్కొక్కరు ఒక్కొక్కరు వచ్చి స్వామివారి కొద్దిగా పూలు తీసుకొని ఆ స్వామివారికి వేయండి.
స్వామివారికి పాదపూజ చేయండి. పాదపూజ చేయండి అమ్మా. పాదాలకే పూజ, పాదాలకి పూజ చేయండి. గణనాథుని మొక్కండి, లంబోదరుని కొలవండి. ఓం విశుశీత గణపతే గణేశ
వేసిన వాళ్ళు దయచేసి ముందుకు సాగాలి.
విప్రాథమంగ వీణాం
మా ఇక్కడ ఆల్రెడీ
శివప్రసాద్
ప్రతి ఒక్కరు కూడా వరుసగా వచ్చి రెండు చేతులతో గప్పిడ పూలు తీసుకొని మీరు మనసులో ఒక కోరిక కోరుకొని ఆ గణనాథుని పాదాల చెంత వేసి ఆ కోరికను కోరుకోవాల్సిందిగా కోరుకుంటా ఉన్నాం.
పుష్పయాగ మహోత్సవం
ప్రతి ఒక్కరూ కూడా వరుస క్రమంలో వచ్చి అక్కడ ప్రసాదాల దగ్గర ఆగటం దయచేసి ముందుకు పంపించవలసిందిగా వాలంటీర్స్ కోరుకుంటా ఉన్నాం.
ముందుకు జరగాలి. హస్తి దక్షిణేన
ప్రసాదాలు దయచేసి బయట స్టాల్ ఏర్పాటు చేసి ఉంది. బయట అక్కడి నుండి దశావతారాలు విగ్రహాలు ఉన్నాయి. వాటిని చూస్తూ ఆ గణనాథ.
ఈరోజు మూడో రోజు పుష్పయాగం జరిగింది. నేను ఆ పుష్పయాగానికి వచ్చాను. వచ్చిన భక్తులందరి చేత పుష్పయాగం చేస్తున్నారు. ఈ కార్యక్రమం చాలా బాగుంది. మదను, చక్రి, మధుసూదన్ రెడ్డి ఇంకా వాళ్ళ మిత్ర బృందం బృందం అందరూ కలిసి చాలా కష్టపడి చాలా చక్కగా చేస్తున్నారు. దీనికి అందరూ దాతల సహకారం అంతా చాలా బాగుంది. అందరికీ చాలా కృతజ్ఞతలు. ఈసారి నెక్స్ట్ ఇయర్ ఇంతకన్నా ఇంకా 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 బాగా చేయాలని కోరుకుంటున్నాను.